నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తూర్పు కాపు సామాజిక వర్గానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమల్లో అన్యాయం. కూటమి ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలన్న ఉభయ గోదావరి జిల్లాల తూర్పు కాపు సంక్షేమ సంఘం ప్రతినిధి ఓపిగంటి చిరంజీవి. వినియోగదారుల రక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి. కాకినాడలో నిర్వహించిన జిల్లా స్థాయి జాతీయ వినియోగదారుల దినోత్సవంలో జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. పెద్దాపురం 1వ వార్డు ప్రభుత్వ స్థలాల్లో గత 30 ఏళ్లుగా నివసిస్తున్న పేదలకు ఇళ్ల పట్టాలు, పక్కా ఇల్లు ఇవ్వాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, వినియోగదారుల హక్కులను కాపాడడంతో పాటు వారి సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడానికి రూపొందించిన వినియోగదారుల రక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ కోరారు. కాకినాడ పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జిల్లా పౌర సరఫరాల శాఖ, పాఠశాల విద్య, జిల్లా వినియోగదారుల సంఘాల సమైక్య ఆధ్వర్యంలో జిల్లా స్థాయి జాతీయ వినియోగదారుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్, జిల్లా వినియోగదారుల కమిషన్ చైర్మన్ వసంత్ కుమార్, డిఈఓ పి రమేష్, ఇతర శాఖల అధికారులతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. Commercial tax, higher education, food control, సెట్రాస్, legal metrology, జిల్లా వినియోగదారుల సంఘం సమైక్య సభ్యులు హాజరైన ఈ సమావేశంలో జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు వివిధ అంశాలపై నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విజేతలకు జేసీ, ఇతర అధికారుల చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు, మెమంటోలు అందజేశారు. తొలుత పౌర సరఫరాలు, తూనికలు, కొలతలు, ఆహార భద్రతా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జేసీ అపూర్వ భరత్ పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేసీ అపూర్వ భరత్ మాట్లాడుతూ 1986లో వినియోగదారుల రక్షణ చట్టం అమల్లోకి వచ్చిందని, అప్పటి నుంచి భారతదేశంలో ప్రతి ఏటా డిసెంబర్ 24న వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. ప్రస్తుత రోజుల్లో క్యాన్సర్ వ్యాధులు ఎక్కువగా ప్రబలుతున్నాయని, ఈ వ్యాధి సంఖ్య రానున్న రోజుల్లో మరింత గణనీయంగా పెరిగే అవకాశం ఉందన్నారు. దీనికి ప్రధాన కారణం మనం రోజు తినే ఆహారం, ఇతర తినుబండారాలేనని ఆయన అన్నారు. నాణ్యత లేని, కల్తీ చేసిన ఆహార పదార్థాలను తినడం ద్వారా ప్రజలు వివిధ ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. నాణ్యత లేని, కల్తీ చేసిన పదార్థాలను అరికట్టేలా ప్రతి ఒక్కరూ జాతీయ వినియోగదారుల హక్కులు రక్షణపై రూపొందించిన చట్టాలను అవగాహన పెంపొందించుకోవాలని జేసీ తెలిపారు. అనంతరం జిల్లా వినియోగదారుల కమిషన్ చైర్మన్ వసంత్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థి దశ నుంచే వినియోగదారుల హక్కుల చట్టంపై విస్తృత అవగాహన పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాలల విద్యార్థులకు పలు అంశాలపై పోటీలు నిర్వహించడం జరిగిందని, జిల్లా స్థాయిలో ప్రథమ స్థానంలో గెలిచిన విద్యార్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా తూనికలు కొలతల శాఖ deputy controller Janardhan Rao, assistant food controller GAD Nandasi, FSO Subbarao, Setra CEO KVS Kasi Visweswararao, ఇతర శాఖల అధికారులు, వినియోగదారుల సంఘాల సమైక్య ప్రతినిధి బి శివమూర్తి, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, వివిధ పాఠశాల కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
On this National Consumer Day awareness program, I first of all like to thank the President Garu to invite me here. I will speak only about two things. First, all of you students who are there, young generation who are there, they should rights under this act. This is a very important act in which if you get fraud, if you are facing any problem regarding as a consumer, we need to be more aware of what we are eating. We need to be more aware about the rights that you have, and I wish you all the best.
Sir ఈ సంవత్సరం థీమ్ గురించి చెప్పారు. జనరల్గా ఏంటంటే మనకి 1986 యాక్ట్ నుంచి 2019 యాక్ట్, కొత్త యాక్ట్ పాస్ అయింది. అది పాస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈ డిజిటలైజేషన్. ప్రపంచమంతా డిజిటలైజ్ అయిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యేలాగా పాత యాక్ట్ని కంప్లీట్గా తొలగించేసి కొత్త యాక్ట్ని తీసుకొచ్చారనమాట. దాన్ని ఇంకొంచెం ఎఫెక్టివ్గా, స్పీడీగా చేయాలి డిస్పోజల్ అన్నది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే అవగాహన కనుక మనం కల్పించలేకపోతే జస్టిస్ అన్నది డెలివర్ చేయడం చాలా కష్టం. కాబట్టి ప్రతి చోట అవగాహన, ఈ డిజిటలైజేషన్ ఆఫ్ ఈ కోర్ట్స్ కానీ, అంటే మాకు ఈ జాగృతి అని ఒక పోర్టల్ ఒకటి ఉంది. అందులో అంటే మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మా ద్వారా అక్కడ మొత్తం అంతా కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అని చెప్పి సార్ చెప్పినట్టు మోసపోకుండా తెలివిగా స్మార్ట్గా ఉండడం అన్నది చాలా అవసరమైన విషయం. దాన్ని మీడియా వాళ్ళు కూడా బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా గత వారం రోజులుగా సివిల్ సప్లైస్, లీగల్ మెట్రాలజీ, అలాగే ఆహార భద్రతా శాఖ అధికారులతో కలిపి పలు ప్రాంతాల్లో, కాకినాడలో వర్తకులతో, రైతు బజార్లో, ఆర్టీసీ బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, అలాగే స్కూలు విద్యార్థులకి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఈరోజు మన జాయింట్ కలెక్టర్ గారి ద్వారా ఇక్కడ ప్రోగ్రాం డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రోగ్రాం పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ విన్ అయిన వాళ్ళని రేపు విజయవాడ తీసుకెళ్ళి అక్కడ కూడా ఎగ్జామ్ రాయించి స్టేట్ లెవెల్లో కూడా మళ్ళీ మన కాకినాడ జిల్లాని గత 4 సంవత్సరాలుగా వచ్చింది, ఈ సంవత్సరం కూడా వస్తుందని ఆశిస్తూ రేపు స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వెళ్తున్నాం. ఈ సందర్భంగా ఒక క్యాప్కో అంటే ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల సమాఖ్య జాయింట్ సెక్రటరీగా శ్రీనివాసరావు నా పేరు, అలాగే డీసీబీసీ మెంబరు. మేమందరూ కూడా గత 10 ఏళ్ళుగా చేస్తున్న కృషికి ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సాహం కోరుతాం.